Claps, claps. Video plus photo రెండు తీస్తాను, ఫొటోస్, వీడియోస్. ఏమైనా స్లోగన్స్ ఇస్తారా? అవసరం లే.
మీకే, మీకే. మాదేం లేదు. మీదే రాజ్యం.
మీకే అవన్నీ. మేము ఒక రెండు తీసుకున్నా మీకే ఇస్తాం. మీరు మంచిగా పంచుకొని తినండి.
నీ క్రీమ్ తింటే కథమే, ఇదంతా వేస్ట్, వేస్ట్.
ఫోటో కొట్టు.
ఎంపీ, మినిస్టర్
మినిస్టర్, మన జిల్లా state minister,
transport minister.
RTC.
Bread batch కదా? బ్రెడ్ కదా?
Bread, bread.
అందరి వస్తున్నాయి ఫొటోస్ ఇక.
అంతా మన అంతా బ్రెడ్ బ్యాచ్.
అన్న, నువ్వు అటు అన్న.
తమ్ముడు ఇటురా.
ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు, బీసీ సంక్షేమం మరియు రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీయుత గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారి జన్మదినం పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలోని డిగ్రీ కళాశాలలో వాకర్స్ అసోసియేషన్ సమక్షంలో ఈ రోజున ఘనంగా అతని జన్మదిన కార్యక్రమం ఘనంగా జరుపుకోవడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు ఎన్ఎస్ఐ స్థాయి విద్యార్థి నాయకునిగా మరియు తెలంగాణ తెలంగాణ రావడానికి ఎంతో ముఖ్య పాత్ర వహించిన మన మహానాయకుడు. ఈరోజు ఎంతో కష్టపడితేనే ఈ రోజున అతడు రాష్ట్ర మంత్రిగా ఎదిగినాడు. అలాగే రాబోయే రోజులలో అతను ఇంకా ఉన్నత పదవులు చేపట్టాలని కోరుకుంటూ, అతడు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరియు డిగ్రీ కాలేజ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తమ్ముడు, కట్ చేసుకోండి. చిన్న
తిను.
ఫ్రెండ్స్ రమ్మ.
తిను, మన అందరు పిలిచి ఈ అందరికి.
ప్రియతమ నాయకులు, తెలంగాణ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు జమ్మికుంట్ల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో వాకర్స్ అసోసియేషన్ సమక్షంలో జన్మదినోత్సవం పురస్కరించుకొని కేక్ కట్ చేసి స్వీట్ల పంపిణీ చేయడం జరిగింది. మరి ఒక ఎన్ఎస్యుఐ నాయకునిగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులుగా ఎదిగిన వ్యక్తి, వారి జన్మదిన పురస్కరించుకొని వారు రాబోయే రోజుల్లో ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ ఇంకా ఉన్నత పదవులు చేపట్టాలని జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ కళాశాల వాకర్స్ అసోసియేషన్ తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాము.